రామలక్ష్మి తన చేతుల మీదుగా సీతాకాంత్ ఇచ్చిన బట్టల్ని వాళ్ళ అమ్మా నాన్నకిచ్చి కట్టుకోరమ్మని చెప్తుంది. ఇక వాళ్ళు ఆ బట్టలు వేసుకొని వచ్చి రామలక్ష్మి ముందు నిలబడడంతో ఇక రామలక్ష్మి అయితే, మీకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా కొత్త జంటలాగే ఉన్నారు అని అంటూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే, ఎందుకమ్మా అలా చెప్తున్నావు, నువ్వు మా రామలక్ష్మివే కదా, ఎందుకు మైథిలి అంటున్నావు చెప్పమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, మీకెన్నిసార్లు చెప్పాలి, ఇన్ని రోజులు సీతాగారు నన్ను రామలక్ష్మి అంటూ వేధించారు, ఇప్పుడు మీరు కూడా సీతాగారికి తోడయ్యారా? ఇలా చేస్తే నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను, వెళ్ళిపోతాను అని తను వెళ్ళబోతూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, మైథిలి గారు ఒక నిమిషం ఆగండి, మిమ్మల్ని చూడగానే నేను నా రామలక్ష్మిగా ఎలా భ్రమపడ్డానో అలాగే వీళ్ళు కూడా వాళ్ళ కూతుర్లాగా అనుకుంటున్నారు, అందులో తప్పేముంది, అంతేగాని నిన్ను బాధ పెట్టాలని గాని నిన్ను వేధించాలని ఉద్దేశం మాకు లేదు. వాళ్ళ కూతురు వాళ్ళకి దూరం అయినప్పటి నుంచి వాళ్ళు ప్రతిరోజు బాధపడుతూనే జీవిస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా ఏ పెళ్లి రోజు జరుపుకోలేదు. ఈ రోజు వాళ్ళ పెళ్లి రోజు కాబట్టి నీ సమక్షంలో వాళ్ళ పెళ్లి రోజు జరిపిస్తే సంతోషపడతారని ఇక్కడికి తీసుకొచ్చాను అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. రామలక్ష్మి వాళ్ళ నాన్నైతే, అల్లుడు తను మైథిలి అని నువ్వు కూడా నమ్ముతున్నావా? కాదల్లుడు, తను నా కూతురే అని చెప్తూ ఉంటాడు. తను మైథిలి కాదు రామలక్ష్మి అని నా మనసు చెప్తుంది మామ, కానీ తను మాత్రం మైథిలినే అంటుంది. ఇక కాలమే సమాధానం చెప్పాలి అని సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, అమ్మా రామలక్ష్మి, నిన్ను ఈ చిన్నప్పటి నుంచి ఈ చేతుల మీద పెంచిన వాణ్ణి, నువ్వు మైథిలిని రామలక్ష్మిని కాదు అంటే నేను ఎలా నమ్ముతానమ్మా? నీ ప్రతి కదలిక నాకు తెలుసు, నువ్వే రామలక్ష్మివి అని ఒప్పుకునే రోజు వస్తుందమ్మా, ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తుంటానని చెప్తాడు. రామలక్ష్మి మనసులో అనుకుంటుంది, అమ్మా నాన్న పెళ్లి రోజుని ఎలా మర్చిపోయాను నేను అని అనుకుంటూ సీతాగారి వల్ల నా చేతుల మీదుగా అమ్మా నాన్న పెళ్లి రోజు జరిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటుంది. మాణిక్యం బాధపడుతూ సీతాకాంత్ను చూసి ఇలా అంటూ ఉంటాడు, మా కూతురు దూరమైనప్పటి నుంచి మమ్మల్ని వదిలేయకుండా మాకు ఏ లోటు రానికుండా చూసుకుంటున్నావల్లుడు. మీ అమ్మ ఆ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని, ఇంట్లో కాలు కూడా పెట్టవద్దని, మనవడి జోలికి రావద్దని చెప్పింది. ఆ మాటలకి చాలా బాధపడ్డాం. అయినా నీ మాటకి విలువిచ్చి మేము ఏ రోజు ఆ ఇంటి గడప తొక్కలేదల్లుడు. కనీసం మనవణ్ణి చూసుకునే అదృష్టం కూడా లేకుండా పోయింది అని బాధపడుతూ ఉంటాడు. అవును బాబు, సొంత మనవణ్ణి చూసుకునే అదృష్టం కూడా మాకు కలగలేదు అని రామలక్ష్మి వాళ్ళమ్మ బాధపడుతూ బాబు ఎలా ఉన్నాడని అడుగుతుంది. ఇక సీతాకాంత్ అయితే, వాడికేమత్తయ్య చాలా బాగున్నాడు, రావాల్సిన వాళ్ళు బయటికి వస్తే అందరం కలిసి ఉండే రోజు వస్తుందిలే అని చెప్తూ ఉంటాడు. రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, నేను వీళ్ళకి దూరమైన సీతాగారు మా అమ్మా నాన్నల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు అని అనుకుంటూ వాళ్ళ అమ్మా నాన్నతో ఇలా చెప్తుంది, మీరు నాలో మీ కూతుర్ని చూసుకుంటున్నారు కాబట్టి అలాగే అనుకోండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ రోజు మాత్రం మీరు చాలా సంతోషంగా ఉండాలి, రండి కేకు కట్ చేద్దురని చెప్పి వాళ్ళిద్దరి దగ్గర కేకు కట్ చేపిస్తుంది. రామలక్ష్మి కూడా వాళ్ళతో కలిసి సెల్ఫీలు దిగుతూ సంతోషంగానే గడుపుతుంది. తర్వాత వాళ్ళమ్మ పాయసం చేశాను తీసుకొస్తానని వెళ్లి పాయసం తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. రామలక్ష్మికి పాయసం ఇచ్చేటప్పుడు చెయ్యి జారి తన శారీ మీద పడిపోతుంది. రామలక్ష్మి వాళ్ళమ్మ కంగారు పడిపోతూ, ఏమీ అనుకోకమ్మా, చెయ్యి జారిపోయింది, నీకు అభ్యంతరం లేకపోతే నా కూతురు బట్టలు ఆ గదిలో ఉన్నాయి, ఇస్తాన్రా వేసుకుందు అని పిలుస్తుంది. అంతలో బయట నుంచి వాళ్ళ అమ్మని ఎవరో పిలవడంతో రామలక్ష్మిని గదిలోకి వెళ్ళమని తను మాట్లాడడానికి గుమ్మం దగ్గరికి వెళ్తుంది. రామలక్ష్మి తన గదిలోకి వెళ్ళగానే పాత జ్ఞాపకాలు చుట్టుముడతాయి. ఇక బీరువా కీసు తీసి బట్టలు తీసుకుని తను మార్చుకుని బయటికి వస్తుంది. రామలక్ష్మి వాళ్ళమ్మ తనని పట్టుకొని ఎమోషనల్ అయిపోతుంది. ఇక ఒకసారి రామలక్ష్మి వైపు చూసి ఇలా అంటుంది, అవును బీరువా తాళాలు నేను ఇవ్వలేదు కదా, బీరువా కీసు ఎక్కడున్నాయో నాకు రామలక్ష్మికి తప్ప ఇంట్లో ఎవ్వరికి తెలీదు, మరి కీసు తీసుకుని బట్టలు ఎలా తీసుకున్నావమ్మా అని అడుగుతుంది. చెప్పమ్మా, నువ్వు నా రామలక్ష్మివే కదా అని మళ్ళీ మళ్ళీ అడగడంతో వాళ్ళ నాన్న కూడా, అవును రామలక్ష్మి, బీరువా బేగాలు ఎక్కడున్నాయో రామలక్ష్మికి తప్ప ఇంకెవ్వరికి తెలీదు, మరి కరెక్ట్ గా బీరువా బేగాలు తీసి బట్టలు ఎలా ఎత్తుకున్నావు, నువ్వు మా రామలక్ష్మివే కదా చెప్పు అని అడుగుతూ ఉంటారు. సీతాకాంత్ కూడా, అవును మైథిలి గారు, వాళ్ళు అడుగుతున్నారు కదా సమాధానం చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, నేనిప్పుడు మైథిలిగా ఉన్నాను అన్న సంగతి మర్చిపోయి అలవాటు ప్రకారం కీస్ తీసి బట్టలు వేసుకునేశాను, ఇప్పుడు ఎలా కవర్ చేసుకోవాలి, దొరికిపోయేలాగున్నానే అని అనుకుంటూ, మీరు మర్చిపోయి కీసు బీరువాకి అంటించేసున్నారంటీ, అందుకే తీసుకున్నానని అబద్ధాలు చెప్పేస్తుంది. శ్రీలత, వల్లి, రమ్యాలైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సీతాకాంత్ కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడికి వెళ్ళుంటారు అత్తయ్య గారు, ఆ మైథిలి దగ్గరికే వెళ్ళుంటారు. మన కర్మ కాకపోతే ఆ మైథిలి రామలక్ష్మిలాగా ఉండడం ఏంటో, కరెక్ట్ గా బావగారి కంట్లో పడడం ఏంటో, అంతా మన కర్మ అని వల్లి చెప్తూ ఉంటుంది. రామ్ కూర్చుని ఫోన్లో వీడియో గేమ్ ఆడుతూ ఉంటే శ్రీలత వాణ్ణి చూసి, అంతా వీడి వల్లే వీడి వల్లే ఆ సీతాకాంతికి ఆ మైథిలి పరిచయం అయింది, రమ్యతో నిశ్చితార్థం ఆగిపోవడానికి కూడా కారణం వీడే, అసలు వీణ్ణి చెప్తా వీడి పని అని వాడి దగ్గరికి వెళ్ళి ఫోన్ను లాగేసుకుంటుంది. ఎప్పుడు ఇదే పనా నీకు అని తిడుతూ ఉంటుంది. శ్రీలత నాకు అదే పని, ఫోన్ ఇవ్వు అని రామ్ అంటూ ఉంటాడు. ఇక రమ్య అయితే వాణ్ణి మంచి చేసుకోవాలని, ఆంటీ పిల్లలతో ఇలాగైనా మాట్లాడేది, రామ్ ఇదిగో నీకోసం చాక్లెట్ తెచ్చాను తీసుకో అని వాడి చేతికిస్తుంది. నేనంటే ఇష్టం లేదని సీతాకాంత్ గారికి ఎందుకు చెప్పావు అని రమ్య అడుగుతుంది. ఇక వాడికి అర్థమైపోయి చాక్లెట్ తనకిచ్చేస్తాడు. నాకిష్టం లేదు అని చెప్తాడు. ఏమిష్టం లేదురా నీకు, చాక్లెటా లేకపోతే రమ్యనా అని శ్రీలత అడుగుతుంది.
నాకు రమ్యనే ఇష్టం లేదు అని రామ్ అంటాడు. సరే, నేను నీకు నచ్చాలంటే ఏం చేయాలో చెప్పు, అది చేస్తాను. ఏం గేమ్ ఆడమంటే చెప్పు, ఆ గేమ్ ఆడుకుందామని రమ్య అంటూ ఉంటే ఇక శ్రీలత వాణ్ణి అడుక్కుంటావేంటి, వాడికి నచ్చితే ఎంత నచ్చకపోతే ఎంత, సీతాకాంత్ని పెళ్లికి ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, నువ్వుండు అని శ్రీలత అంటూ ఉంటుంది. ఇక రామ్ అయితే సీత పక్కన రమ్య సెట్ అవ్వదు అని అంటాడు. మరి ఎవరు సెట్ అవుతారా చెప్పు అని శ్రీలత అడుగుతూ ఉంటుంది. పక్కనే ఉన్న వల్లి అయితే అత్తయ్య గారు కొంపదీసి మైథిలి పేరుగాని చెప్తాడా ఏంటి అని అంటూ ఉంటుంది. ఇక రామ్ కోపంగా రమ్య సీతకి సెట్ అవ్వదు అని కోపంగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీడికి ఆ మైథిలినే ట్రైనింగ్ ఇచ్చుంటుంది అని శ్రీలత అంటుంది. ఇక వల్లి అయితే అయినా అత్తయ్య గారు బావగారిని వారం రోజులు టైం ఇచ్చి లాక్ చేశారు కదా, ఇక రామ్ ఒప్పుకుంటే ఎంత ఒప్పుకోకపోతే ఎంత, మీరెందుకు టెన్షన్ పడతారు అని అంటూ ఉంటుంది. రమ్య ఇలా చెప్తూ ఉంటుంది, పెళ్లికి ఒప్పించినంత మాత్రాన సరిపోదాంటి, ప్రయత్నాలు కూడా మొదలు పెట్టాలి. ఒక పని తర్వాత ఒక పని జరుగుతూ ఉండాలి. సీతాకాంత్ గారికి ఆలోచించుకునే టైం కూడా ఇవ్వకూడదు. అప్పుడే మీరిచ్చిన గడువు లోపల మీ మాటకి విలువిచ్చి ఈ పెళ్లి చేసుకుంటాడు. అంతేకాని పెళ్లికి ఒప్పించాను అని రిలాక్స్ గా ఉండకూడదాంటి అని రమ్య చెప్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే ఈ పెళ్లి జరగాలంటే బావగారు ఎవరినైతే బలంగా నమ్ముతారో వాళ్ళ మాట వింటారో వాళ్ళ దగ్గర చెప్పిస్తే బావగారు తప్పకుండా పెళ్లికి ఒప్పుకుంటారు అని చెప్తుంది. ఇక శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, ఉన్నారు కరెక్ట్ గా అలాంటి వాళ్లే ఉన్నారు, వాళ్ళ చేతే సీతకి చెప్పిస్తాను, సచ్చినట్టు పెళ్లికి ఒప్పుకుంటాడు అని చెప్తూ ఉంటుంది.